District supply officer.
ఎవరు వస్తున్నారు?
ఏ దారి చూడండి, ఎండోమెంట్.
DPO S.
మా రిక్వెస్ట్ ఏంటంటే, పామ్ ఆయిల్ ఇప్పుడు ఎలాగో ప్రభుత్వం సెంట్రల్ గవర్నమెంట్తో పాటు భాగంలో ఉంది కాబట్టి Import డ్యూటీని కనుక మనం పెంచగలిగితే, at least for palm oil పెంచితే, because we want edible oil.
PD house.
మన దగ్గర సరైన సప్లై లేదని బయట నుంచి తెచ్చుకుంటాం. భారతదేశంలో పామ్ ఆయిల్ ఒకటి మన ఎడిబుల్ ఆయిల్ పండించగలుగుతున్నాం బాగా ఈరోజు, at least from AP perspective. అదన్నా మనకి ఇంపోర్ట్ డ్యూటీని పెంచమని రిక్వెస్ట్. ఆల్రెడీ చంద్రబాబు నాయుడు గారు నెల క్రితం రిప్రజెంటేషన్ ఇచ్చారు అని చెప్తా ఉన్నారు. బట్ ఫార్మర్స్ ఇప్పుడు ఏమి వస్తుందంటే, నెక్స్ట్ మంత్ ఇంకో 10% తగ్గిస్తున్నాము అనేది వస్తుంది. ఈరోజు సంవత్సరం పూర్తి చేసుకున్నటువంటి కూటమి ప్రభుత్వం, ఈరోజు సూపర్ 6 హామీలతో ముందుకు వచ్చినటువంటి ప్రభుత్వం, ఆ హామీలు ఎంతవరకు నెరవేరుస్తున్నారో ఏంటి అనేది ఇది ప్రజానీకం అంతా కూడా చూస్తూ ఉన్నారు. ఈరోజు అన్నిటికంటే ముఖ్యం ఈ రాష్ట్రానికి అత్యధిక జిఎస్డిపి వచ్చేది ఆంధ్రప్రదేశ్ అంటే రైతన్నలు. రైతన్న బాగుంటేనే రాష్ట్రం బాగుంటుంది. ఈరోజు ఈ రాష్ట్రంలో రైతన్న పరిస్థితులు చూస్తుంటే చాలా బాధగా ఉంది. ఈరోజు ముఖ్యంగా దెందులూరు నియోజకవర్గంలో రైతన్నల పరిస్థితి చాలా దారుణమైన స్థితిలో ఉంది. ఈరోజు ముఖ్యంగా ఈరోజు మెట్ట ప్రాంతంలో దెందులూరు నియోజకవర్గం కానీ చుట్టుపక్కల ఉన్నటువంటి మా జిల్లాలో పామాయిల్ అత్యధికంగా పండించేటువంటి ప్రాంతం. ఈరోజు పామాయిల్ పంట మీద ఆధారపడి ఉండే జీవించేటువంటి అనేక మంది రైతాంగం ఈరోజు మొట్టమొదటి పామాయిల్ మొక్క కూడా ఈరోజు పెదవేగి, అప్పుడు పెదవేగిలోనే మొట్టమొదటి పామాయిల్ మొక్క కూడా నాటడం జరిగింది. ఎంతో ప్రతిష్టాత్మకంగా పామాయిల్ని అభివృద్ధి చేయాలి అని చెప్పి పామాయిల్ ఫ్యాక్టరీని దాదాపు 30 సంవత్సరాల క్రితమే పెదవేగిలో పెట్టడం జరిగింది. దెందులూరు నియోజకవర్గంలో పెదవేగిలో ఆ ఫ్యాక్టరీని పెట్టడం జరిగింది. ఎంతో ప్రతిష్టాత్మకమైనటువంటి ఫ్యాక్టరీ. ఈ ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రంలో, ఉమ్మడి రాష్ట్రాలుగా ఉన్నప్పుడు ఉన్నటువంటి ఏకైక ప్రభుత్వ ఫ్యాక్టరీ, ఏకైక మొట్టమొదటి ఫ్యాక్టరీ కూడా అదే. దానికి అనుసంధానంగా central government palm oil research సెంటర్ని కూడా ఆ ఫ్యాక్టరీ పక్కనే పెట్టడం జరిగింది. అటువంటి పామాయిల్ ఫ్యాక్టరీ 30 సంవత్సరాలుగా ఏపీ ఆయిల్ ఫెడ్ ద్వారా, కోఆపరేటివ్ ఫెడ్ ద్వారా ఈ ఏదైతే ఈ ఫ్యాక్టరీ రన్ అవుతోందో, ఈ ఫ్యాక్టరీలో వచ్చేటువంటి ఓఈఆర్ఏ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పామాయిల్ రైతుల యొక్క గిట్టుబాటు ధరని నిర్ణయిస్తూ ఉంటుంది. గత 30 సంవత్సరాలుగా ఇదే ఒరవడికి సాగుతూ ఉంది. ఇక్కడ ఏదైతే ఓఈఆర్ పర్సంటేజ్ వస్తూ ఉంటుందో దీన్ని బేస్ చేసుకునే ఈరోజు రాష్ట్రంలో నలుమూలలా ఉన్నటువంటి ప్రైవేట్ ఫ్యాక్టరీలు, ఎన్నో ప్రభుత్వ సంస్థలు, ప్రైవేట్ ఫ్యాక్టరీలన్నీ కూడా దీని మీద ఆధారపడి ఉంటాయి. అటువంటి ఈ ఫ్యాక్టరీని కూడా ప్రైవేటైజేషన్ చేసేయాలనేటువంటి ఆలోచన. 11,000 మంది రైతులు ఈ ఫ్యాక్టరీకి ఈరోజు మా నియోజకవర్గం కానీ ఇక్కడి నుంచి ఉన్నారు.
కొంచెం అటు జరుగు, బాగా నొక్కేస్తున్నావు.
అనుసంధానంగా ఈ ఫ్యాక్టరీని ఆధారపడి ఉన్నటువంటి రైతాంగం 11,000 మంది రైతులు ఈరోజు ఏం చేయాలో తెలియని పరిస్థితి. ఈ ఫ్యాక్టరీ ఏమవుతుందో తెలియని పరిస్థితి. ఈ ఫ్యాక్టరీకి 5 మండలాలు ఉన్నాయి. ఈరోజు ఇప్పుడు ఈ ఫ్యాక్టరీ ఏమన్నా లాభసాటిగా లేదా అంటే దాదాపు 10 కోట్ల నుంచి 15 కోట్ల వరకు కూడా ప్రతి సంవత్సరం ఈ ఫ్యాక్టరీ లాభాల్లో ఉంది. లాభాల్లో ఉన్నటువంటి ఈ ఫ్యాక్టరీని, అవును తప్పకుండా 30 సంవత్సరాలని యంత్రాంగం అక్కడ ఉన్నటువంటి మెషినరీ కనుక పాడైపోతే కొత్త మెషినరీ అప్గ్రేడ్ చేసుకోవచ్చు. అటువంటిది పోయి ఈరోజు ఈ ఫ్యాక్టరీనే ఏకంగా అమ్మేయాలి, ప్రైవేటైజేషన్ చేసేయాలనేటువంటి ఆలోచన ఈ ప్రభుత్వం చేస్తుంది అంటే, ఈరోజు ప్రైవేటైజేషన్ మీరు చేస్తే అసలు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రైవేట్ ఫ్యాక్టరీస్ అన్నిటి కూడా ధర ఎవరు నిర్ణయిస్తారు అని అడుగుతూ ఉన్నాం ప్రభుత్వాన్ని. ఈరోజు రైతాంగానికి palm oil factory, palm oil పండించేటువంటి రైతుకి ధరని నిర్ణయించేది ఎవరు అని చెప్పి ఈరోజు కూటమి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ ఉన్నాం. ఉన్న ఒక్క ఫ్యాక్టరీ, ఈ రాష్ట్రానికే ఉన్నటువంటి ఒకే ఒక ఫ్యాక్టరీ, మా నియోజకవర్గంలో ఉన్నటువంటి ఫ్యాక్టరీని ఎందుకు ఈరోజు ప్రైవేటైజేషన్ చేయాలనేటువంటి ఆలోచన మీరు చేస్తూ ఉన్నారు అని చెప్పి ఈరోజు కూటమి ప్రభుత్వాన్ని అడుగుతూ ఉన్నాం. ఈరోజు రైతు పచ్చగా ఉంటే ఈరోజు ప్రభుత్వానికి నచ్చదా? ఈరోజు రైతును రాజుగా చూస్తాను అని చెప్పారే, ఏ రోజు రైతును ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితి ఎందుకు వస్తుంది అని చెప్పి ఈరోజు కూటమి ప్రభుత్వాన్ని అడుగుతూ ఉన్నాం. అదే పామాయిల్ రైతులకి మా ప్రభుత్వంలో ఇక్కడ ఆంధ్ర రాష్ట్రానికి తెలంగాణకి వ్యత్యాసం ఉందంటే ఆనాడు ఉన్నటువంటి మా గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు మేము వెళ్ళి అన్న తెలంగాణ రైతులకి ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న రైతులకి వ్యత్యాసం ఉందంటే దాదాపుగా 80 కోట్ల రూపాయలని మొట్టమొదట ఆయన ముఖ్యమంత్రి అయినటువంటి 2 నెలల్లోనే 80 కోట్ల రూపాయలు రిలీజ్ చేయించి ఇక్కడ ఉన్నటువంటి రైతులకు అండగా నిలబడినటువంటి ప్రభుత్వం మాది. ఈరోజు ప్రభుత్వాలు మారాయి, ఎవరు మారినా రైతును కాపాడుకోవాల్సినటువంటి ఆవశ్యకత ఉంటుంది. ఈరోజు రైతుని ఈరోజు ఒక కన్ఫ్యూజన్లోకి నెట్టి ఈరోజు పామాయిల్ పంట వేయాలంటే భయం వేసే విధంగా ఈరోజు ఇక్కడ తయారైనటువంటి పరిస్థితి. ఈరోజు అడుగుతూ ఉన్నాం, మా ప్రధానంగా 2 డిమాండ్లు ప్రభుత్వాన్ని చేస్తూ ఉన్నాం. దెందులూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి పెదవేగి ఫ్యాక్టరీని ప్రైవేటైజేషన్ చేయడానికి వీలు లేదు అని చెప్పి ఈరోజు మేము అడుగుతూ ఉన్నాం. చేస్తే ఇక్కడ ఉన్నటువంటి రైతులు పరిస్థితి ఏంటి? ఈ రాష్ట్రంలో ఉన్న 2,50,000 మంది పామాయిల్ రైతులు వాళ్ళ కుటుంబాలు ఏం చేయాలి? ఏ విధంగా వాళ్ళు ముందుకు వెళ్ళాలి? ఎటువంటి గిట్టుబాటు ధరలకు రాబోతుందో, ఎటువంటి ఇలాంటి ఉండి వాళ్ళందరూ కూడా ఈరోజు భయభ్రాంతులకు గురవుతున్నారు. అన్న మేము పామాయిల్ పంట వేశాం, ఈరోజు ఈ ప్రభుత్వంలో వీరు చేస్తున్నటువంటితో పామాయిల్ పంటను తీసేయాలా, మేము మొక్కలు తీసేయాల్సిన పరిస్థితి వస్తుందని చెప్పి ఈరోజు బాధపడుతున్నటువంటి పరిస్థితి. రైతు బాధపడితే ఏముంటుందన్న ఈ రాష్ట్రంలో ప్రభుత్వాలు మారుతూ ఉంటాయి. ఏ ప్రభుత్వాలు వచ్చినా రైతు మంచిగా ఉండాలి. రైతును మహారాజుగా చూసుకుంటేనే ఈరోజు మనకి తినటానికి భోజనం వస్తుంది. ఆ విషయం మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంటుంది. రైతుని ఇబ్బంది పెట్టేటువంటి వీరు ప్రధానంగా 2 డిమాండ్లు చేస్తున్నాం. పెదవేగి ఫ్యాక్టరీని ఎట్టి పరిస్థితుల్లో కూడా ప్రైవేటైజేషన్ చేయడానికి వీల్లేదు. మరొకటి 2, ఈరోజు కూటమి ప్రభుత్వం, ఈరోజు కేంద్ర ప్రభుత్వంలో కూడా మీరే ఉన్నారు. కేంద్ర ప్రభుత్వంలో మీరు భాగస్వాములుగా ఉన్నారు. కేంద్ర ప్రభుత్వంలో మీరు భాగస్వామి.